Hello foodies, మీకు ఎప్పుడైనా అప్పటికప్పుడే స్వీట్ తినాలనిపిస్తే ఆ టైంలో ఇంట్లో లేనప్పుడు ఇలా సింపుల్గా స్వీట్ చేసుకోండి. అండ్ చాలా చాలా బాగుంటుంది. ఆల్రెడీ చాలామంది తెలిసే ఉంటుంది. ఇది వచ్చేసి నేను అప్పుడప్పుడు పిల్లలకి స్నాక్స్లా కూడా చేసి పెడతాను అనమాట. చాలా ఇష్టంగా తింటారు. సో ఏమీ లేదు, గోధుమ పిండి కలిపేసుకుంటాం కదా, ఆ గోధుమ పిండిలోని మీకు ఏ సైజులో కావాలో ఆ సైజు బాల్స్ అయితే చేసుకోండి ఆ చపాతీలకి. అండ్ నేను వచ్చి చిన్నవి చేసుకున్నాను అనమాట, స్నాక్స్కైనా మామూలు తినడానికైనా బాగుంటాయి కదా. సో కొద్దిగా పిండి కొద్దిగా దగ్గరికి నొక్కు పెట్టేసుకోండి, కొద్దిగా అందులో పంచదార వేసేసి ఇలాగా బాల్స్లో మళ్ళీ దాన్ని ప్రిపేర్ చేసుకోవాలన్నమాట. సో ఇలా చేసుకున్న వాటిని చపాతీలా పామేసుకోవడమే. అండ్ మీ దగ్గర నెయ్యి కానీ బటర్ కానీ ఉంటే వాటితో కాల్చుకోండి, కొద్దిగా ఎక్కువే వేసుకోండి. ఇంకా లేదు మాకు ఇంకా కొద్దిగా ఎక్స్ట్రాగా మీకు బటర్ టేస్ట్ కావాలి, నెయ్యి టేస్ట్ కావాలంటే మీరు ఎప్పుడైతే ఆ షుగరు లోపల పెట్టి క్లోజ్ చేస్తారో అప్పుడే ఒక హాఫ్ స్పూన్ నెయ్యి కానీ చిన్న బటర్ పీస్ కానీ వేసేసి క్లోజ్ చేసేయండి ఆ బాల్ మొత్తం. తర్వాత పొయ్యి మీద వేసి కాల్చుకొని ఆ వేడి మీద తిన్నా పర్వాలేదు. అండ్ ఇలా చేసుకున్న ఇలాంటి చపాతీల్ని 2 డేస్ దాకా చక్కగా నిల్వ ఉంటాయి. చక్కగా పిల్లలకి స్నాక్స్లో కూడా చేసి పెట్టచ్చు. షుగర్ హెల్దీ కాదు కదా అని చెప్పేసి అని అనొద్దు. సో బయట తినే ఫుడ్లతో పోల్చుకుంటే ఇది చాలా బెస్ట్ స్నాక్ అని చెప్పొచ్చు అన్నమాట. పిల్లలకే కాదు పెద్దవాళ్ళకి కూడా తినొచ్చు అన్నమాట. అండ్ ఇవే చపాతీలు చక్కగా వేడివేడి టీలో వేసుకొని తింటే సూపర్ ఉంటుంది. ట్రై చేయండి, చాలా చాలా టేస్టీగా ఉంటాయి. అండ్ ఈ వీడియో మీకు నచ్చితే కంపల్సరీగా లైక్ చేసి షేర్ చేయండి. Thanks for watching. Okay, bye.